ఆయన దర్గాకి వెళ్ళటం తప్పని ఎవరు అనరమ్మా. ఇప్పుడు అయ్యప్ప మాల వేసినప్పుడు కొన్ని దీక్ష నేను వేసాను, 7 సార్లు నేను వేసాను. మా గురుస్వాములు ఏం చెప్పేవారంటే, అప్పుడు ఇప్పుడు కాదు కానీ అప్పుడు మా గురుస్వాములు ఏం చెప్పేవారు, అయ్యప్ప మాల వేసినప్పుడు ఆ దీక్షలో ఉన్న 41 రోజులు పొద్దున్న లేచి తన్నీళ్ళు స్నానం చేయటం, పూజ చేసుకుంటాం, తర్వాత టెంపుల్కి వెళ్ళటం, ఇది దినచర్యగా ఉండాలి. ఇతర విశ్వాసాలకి వెళ్ళొద్దు, అంటే వ్యతిరేకించబోరో ద్వేషించబోరో కాదు, ఈ దీక్షలో ఉన్నప్పుడు వెళ్ళొద్దు అని చెప్పేవారు. అది ఒక పద్ధతిగా ఉండేది, అలాగే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళన్నీ వీళ్ళది అన్నీ కొంచెం వింతగా ఉంటాయి. వీళ్ళ ఈ సెటప్స్ అంతా కూడా వాళ్ళు ఏం చేసినా వెళ్తే తప్పేంటి, వెళితే ఏమంట, ఇది కుల మతాలు ఇవన్నీ లాగుతూ ఉంటారు. ఇప్పుడు వెళితే తప్పేంటంటే తప్పు లేదు, పోతా పోతా అక్కడ గొయ్యి ఉంది పడద్దు అంటాం, పోతా పోతా గొయ్యిలో పడతాం మేము, నీకేమిటంటే ఏం చెప్తాం మనం. వీళ్ళ ఇవన్నీ అలా ఉంటాయి. ఆయన అంతే, పవన్ కళ్యాణ్ నిన్నటిదాకా నేను క్రిస్టియన్ని బ్యాప్టిజం తీసుకున్నాను, నా పిల్లలు క్రిస్టియన్ అన్నాడు, ఇవాళ సనాతనం అంటున్నాడు. ఎప్పుడు ఏం మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారు, వాళ్ళ ఏదో మా ఇష్టం అలా ఉంటుంది. వాళ్ళ ఈయన అయ్యప్పమాల వేసుకున్నప్పుడు ఇంకో రోజు వెళ్ళమన్నాడు, రెహమాన్ వెళ్ళమన్నాడు, మంచిదే నిజంగా. కడప ఇది మంచిదే, అది దర్గా చాలామంది వెళ్తారు, అందరికీ విశ్వాసం ఉంది. అమితాబ్ బచ్చన్ వచ్చాడు, వెళ్ళటం తప్పులేదు. వెళ్ళిన నువ్వు మాల వేయటానికి ముందు వెళ్ళు, లేకపోతే మాల వెళ్ళేసి వచ్చినాక వెళ్ళు, లేదు ఇప్పుడే వెళ్ళాలి అనుకున్నప్పుడు ముగ్గురు తెలుసుకుని వెళ్ళాలి. ఏంటంటే ఒక ధర్మాన్ని ఒక ధర్మంలో నువ్వు వెళ్తున్నప్పుడు దాన్ని యొక్క కట్టుబాట్లని విస్మరించి నేను వెళ్తాను అంటే నీ విశేషానికి వదిలేయాలి. వెళ్తానికి వెళ్ళొద్దు అని ఎవడు అనలేడు, వెళ్ళొద్దు అని ఎవడు అంటలేదు. అనగానే మళ్ళీ మన మతాల్లో పెడతారని, మతాలు కాదు ఇక్కడ విశ్వాసాలు. నువ్వు ఒక అయ్యప్ప మాల వేసుకుని విశ్వాసాలు, అయ్యప్పకు ఒక విశ్వాసం ఉంది, ఒక విధానం ఉంది, దీక్షకు ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతిలో ఉండాలి. నువ్వు ఆ దీక్ష చేస్తాను, మళ్ళీ అక్కడ పెడతాను, ఇక్కడ కాలు పెడతాను, ఇక్కడ పెడతానంటే కరెక్ట్ కాదు అది, అది పద్ధతి కాదు, అది విధానం కాదు. అది మేము చేస్తాం ఏంటంటే అంటే మీ ఇష్టం, అది మీ ప్రజల విశేషకు వాళ్ళ విశేషం కుదిరేయాలి తప్పితే వాళ్ళు అంతే. వాళ్ళు ఏదైనా చేస్తే వాళ్ళ ఇష్టం అనుకుంటారు, ఏం చేసినా సాగుద్ది, మేమేమైనా చేయొచ్చు, మాకు సపరేట్ రూల్స్ అని ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు అంతే. అందుకని అలా చేస్తూ ఉంటారు, అది ప్రజలకు వదిలేయాలి.